అని ఓ బ్యాకప్ ప్లాన్, బ్యాకప్ ప్లాన్ అని అన్నావు కదా ఇందాక.
హ్మ్.
సో ఏదైనా బ్యాకప్ ప్లాన్ ఉందా?
నాకు లేదు. ఉంటే బాగుండు కదా అని చాలా మంది సజెస్ట్ చేస్తారు.
సజెషన్స్ అన్నీ వదిలిపెట్టేది, అన్నీ వింటున్నావు అంటే మనం ఇది కూడా చేయలేం.
లేదు. నాకు ఎగ్జాక్ట్. నాకైతే బ్యాకప్ ప్లాన్ అనేది లేదు. లైక్ అంటే it is ప్రాక్టికల్‌గా ఆలోచిస్తే అమ్మాయిలకి ఇప్పుడు ఒక స్టేజ్ వరకే ఫిల్మ్స్ అవన్నీ చేయొచ్చు. అది ప్రాక్టికల్లీ కరెక్టే అని నేను ఒప్పుకుంటా. ఫిల్మ్స్ ఆగిపోయినా నేను ఏం చేసినా ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌లోనే జనాలకైతే నేను కనిపిస్తూనే ఉంటా. అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. ఫిల్మ్స్ అయిపోయిన తర్వాత మేబీ యాంకరింగ్‌కి దిగుతానేమో. యాంకరింగ్ కాకపోతే ఇంకేదైనా చేస్తానేమో.
ప్లీజ్ ఇప్పుడు ఈ పోస్ట్కి నువ్వు ఎసరు పెట్టకు.
సో లేదు. అంటే I don't know. ఏదున్నా ఈ ఇండస్ట్రీలోనే లైక్ జనాలకి టచ్‌లో ఉండే ఏమంటారు? ఆ ప్రొఫెషన్‌నే చూస్ చేసుకుంటాను అని.
ఓకే, ఏం చేసినా కానీ ఏ ఫీల్డ్లో మాత్రం ఉండాలని డిసైడ్ అయిపోయావు అనమాట.
Yeah! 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 I should be a part of Telugu film industry. అది ఎలా అనేది ఇంకా దేవుడికెరక, జనాలకెరక.
వావ్. <laughs> ఓకే, అండ్ ఇప్పుడు క్యారెక్టర్స్ చేసుకుంటూ కూడా ముందుకెళ్తున్నావు కదా, అంటే ఇండస్ట్రీ విషయానికి వచ్చేటప్పటికి సో ఇండస్ట్రీ గుడ్డేనా?
హ్మ్. హ్మ్. గుడ్డేగా.
I'm asking you, గుడ్డేనా?
హ్మ్. <chuckles> గుడ్డే, గుడ్డే. యాహ్!
సో ఏంటమ్మా అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి అంటే కూర్చోబెట్టి చెప్తావా వాళ్ళకి?
ఇప్పుడు ఇండస్ట్రీలో కొంతమంది ప్రొడక్షన్ హౌసెస్ దగ్గర, కొన్ని డైరెక్టర్స్ దగ్గర ఎట్లా అనిపిస్తది అంటే వాళ్ళు ట్రీట్ చేసే విధానం ఇదంతా తప్పుంటది. కానీ నేను దానివల్ల ఇండస్ట్రీ మొత్తాన్ని అయితే బ్యాడ్ అని అనను. Because చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చేసిన దాంట్లో I literally only had 2 bad experiences probably.
Okay,
Bad in the sense not too bad. అంటే నాకు కొంచెం అరే ఇలా ఆలోచిస్తారా అని అనిపించింది. So I have been fortunate, lucky చాలా. నాకు నేను చేసిన ప్రొడక్షన్ హౌసెస్ కానివ్వండి, ఎవరైనా యాక్టర్స్ పరంగా కానివ్వండి, they were too good. And నాకు ఎవరు ఒక అమ్మాయి వచ్చి నేను ఇండస్ట్రీలో ఉండొచ్చా, చేయొచ్చా యాక్టింగ్ అంటే నేను డెఫినెట్గా చేయమనే అంటా.
ఓకే,
పేరెంట్స్ వద్దు అంటున్నారు, ఇండస్ట్రీ మంచిది కాదు అంటున్నారంటే, ఇందాక నేను చెప్పినట్టు మంచి అనేది మనం ఎలా ఉంటున్నామో దాన్ని బట్టే ఉంటుంది, దాని బేసిస్ మీదే ఉంటుంది. సో it's better ఇండస్ట్రీకి రండి అని ఇంకా నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. Yeah!
really nice. Yeah, ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ఉన్నదాన్ని తగ్గట్టే అవతల వాళ్ళు కూడా ఉంటారు.
Thank you. Exactly.
లేదంటే సో సైడ్ మనం సైలెంట్ సైడ్ అయిపోతే అయిపోతుంది.
You should know how to react. అంటే నువ్వు ఎక్కడ సైలెంట్ ఉండాలో నీకు తెలియాలి, నువ్వు ఎక్కడ వైలెంట్గా మాట్లాడాలో, స్టాండ్ తీసుకోవాలో నీకు తెలియాలి.
రైట్ రైట్ రైట్.
అది తీసుకుంటే I think every profession is good. ఏది బ్యాడ్ అని అయితే ఉండదు.
ఈ 2 బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అనేది కూడా జరిగాయి అని చెప్పావు కదా. So in recent times or long back?
Recent టైమ్స్లో ఒకటి అయింది. Bad in the sense I became very uncomfortable in front of the director when he ఏమంటారు he wants me to be in a particular figure or whatever it is. I was not there.
So kind of exposing అని ఆ క్యారెక్టర్కి తగ్గట్టు మోడ్రన్ కైండ్ ఆఫ్.
అనుకోవచ్చు. He knows that I'm not ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్కి నేను అంత కంఫర్టబుల్ కానని తెలిసిన ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉండింది అంటే there were too many men and ఆయన మాట్లాడే విధానం అదంతా కూడా నాకు కొంచెం మేబీ నన్ను అట్లీస్ట్ పక్కకు తీసుకెళ్ళి మాట్లాడినా I would have taken it in a good way.
Oh, okay
కానీ అదొక్కటి నాకు కొంచెం చాలా డిస్టర్బింగ్ అనిపించింది. అది కాకుండా ఇంకా ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా, మేబీ నాకు ఇది జస్ట్ ఇప్పుడిప్పుడే తగులుతుందేమో అని చెప్పేసి ఇంక వదిలేసా అంతే.
okay. One more one.
వన్ మోర్ is బచ్పన్ మే, అంత చిన్నప్పుడు it is like treatment wise కొంచెం చాలా తేడా తేడాగా బిహేవ్ చేసిన వాళ్ళు ఉన్నారు.
Okay.
So అదంతే ఇంకా light.
Okay. So and Nandu, so అమ్మాయిలతో నీకేం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని ఉందా?
అమ్మాయి.
నాకేం లేదు. నాకు అంత ఎక్స్పోజర్ ఏం లేదు చిన్నప్పటి నుంచి. Bad experiences no, all good.
so మనమంతా ఏయ్ ఏయ్ అని అయ్యే కదా,
అహా! అట్లేం లేదు. ఏ గుమ్మేంది లేదు.
అట్లేం లేదా?
డీసెంట్. యెస్.
ఎక్కడ ప్రాపర్ ఎక్కడ ఇంతకు?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్.
యాహ్!
సో చదువుకుంది మొత్తం
చదువుకుంది మొత్తం హైదరాబాద్. 10th తర్వాత నుంచి అంతా హైదరాబాద్. 10th వరకి మహబూబ్ నగర్.
ఏం చదువుకున్నావు బ్రో?
నేనా? బీటెక్.
బీటెక్.
హ్మ్.
మొత్తం మన అంతా ఒకే కేటగిరీ. నువ్వు మీరు డిగ్రీ.
డిగ్రీ.
మన కేటగిరీ కాదు బ్రో. బీటెక్ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఏదైనా చేయొచ్చు కదా.
<laughs>
కరెక్ట్. అగ్రీడ్.
అగ్రీడా?
అంటే ఎస్పెషల్లీ బీటెక్ చేసిన అబ్బాయిలు అందరూ పక్కా డెఫినెట్గా ఇండస్ట్రీలోకి అయితే వస్తారనేది అయితే నమ్ముతా. ఎందుకో ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్ అవ్వచ్చు, డిఓపి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ వాళ్ళు చదువుకున్న ప్యాషన్కి అయితే కంటిన్యూ అవ్వరు. It will be something else, డిఫరెంట్గా అయితే ఉంటుంది,
ఎస్. ఈవెన్ ఆ ప్రొఫెషన్ సైడ్, సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నా కానీ ఇది లాగుతూ ఉంటుంది, గుంజుతూ
హ్మ్.
లాగుతూ ఉంటుంది. యా.
ఉంటుంది. అలా మనకు వచ్చే ఆప్షన్ అయితే మనకే ఉంటుంది. జాబ్ ఏమైనా చేసావా?
ఆ! చేసిన. ఒక 1 ఇయర్ 4 మంత్స్ అదే supply chain management side UI development, front end development అది చేసిండే.
ఏం చేసినావు?
1 ఇయర్ 4 మంత్స్ చేసిన.
అటు సైడ్ ఉండే కంటెంట్ క్రియేట్ చేస్తూ.
అప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోయేది. నాకు అమ్మాయి లాక్డౌన్ ఇదంతా వర్క్ ఫ్రమ్ హోమ్ అదంతా ఉండేది కదా! సో, చాలా స్ట్రెస్ఫుల్ అయిపోయింది. వద్దు నాన్న ఇదంతా చేయను నాన్న నేను ప్లీజ్ అని అంటే 2 మంత్స్ చెయ్యి అన్నాడు. చేసేసి వదిలేసి ఇక్కడికి వచ్చేసిన.
అసలు ఇటు సైడ్ వస్తా అంటే ఫస్ట్ మీ నాన్న రియాక్షన్ ఏంటి?
ఏ వద్దు అసలు మళ్ళీ ఇట్లాంటి జాబ్ రాదు నీకు ఎందుకు ఇవన్నీ అని అన్నాడు.
ఓకే.
బట్ యాహ్! ఇంగ నా బాధ చూసి సర్లే నీ ఇష్టం చేసుకో అన్నాడు.
అంటే ఇంకా నేను వేరే రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేశా.
ఏమని?
ఏంటంటే నువ్వు పరిగెడుతూ ఉంటే మీ నాన్న వెనకాల బెల్ట్ పట్టుకొని చేసి చేస్తున్నట్టు.
మా నాన్న ఎట్లంటే చిన్నప్పుడు నేను క్రికెట్ కోచింగ్‌కి వెళ్తుండే.
నువ్వు కోచింగ్ ఇస్తున్నావా?
లేదు, నేను వెళ్తుండే.
నువ్వు ఓకే.
క్రికెట్ కోచింగ్ తీసుకుంటుండే. 10th exams వచ్చినాయి. నాకు అర్థమైపోయింది. పెద్ద గ్రోత్ ఉండదు దీంట్లో. జస్ట్ మనం టైమ్ పాస్‌కి ఆడుతున్నాము. మా మహబూబ్‌నగర్ నుంచి అయితే ఎవరు నాకు రంజీలో ఆడినట్టు ఇంతవరకు ఎవరు తెలవదు. సో, గ్రోత్ ఉండదు అని మా నాన్నకి చెప్పి, నాన్న నేను పోను నాన్న, పొద్దున్న లేచి పోవాలి. అంత కష్టపడినా ఏం రిజల్ట్ రాదు మనకి అని చెప్తే అదే అప్పుడు అదే రీజన్.
నీకు పొద్దున్న లేచిడే బరువు, నాకు అదే అర్థమైంది.
వేస్ట్ నాన్న, అంత కష్టపడి వేస్ట్ ఎఫర్ట్ అనిపించింది నాకు. సో, చెప్పేసిన. Cricket is not my cup of tea అన్న. వైర్ తీసుకొని పట్టు పట్టు కొట్టి క్రికెట్ పోకపోతే కొడతా అని కొట్టిండు మా నాన్న నన్ను.
ఓకే.
సో, అట్లా అనమాట మా నాన్న. ఏదైనా ఉంటే కొంచెం పుష్ చేసే టైపే. బట్ అది కొంచెం జాబ్ అండ్ ఆల్ అది మళ్ళీ కష్టం కదా! మొత్తం కెరియర్ షిఫ్టే అంటే కొంచెం ఏమైనా ఇబ్బంది అవుతుందని ఫస్ట్ హెసిటెంట్ ఉండే. బట్ ఇప్పుడైతే ఇష్టం ఏమైనా చేసుకో అన్నట్టు.
ఎంత ప్యాకేజ్?
అప్పుడా? అప్పుడు 12 ఉండే.
12.
12 LPA ఉండే. అది స్టార్టింగ్ ప్యాకేజ్. దాని తర్వాత పెరుగుతున్నానేమో. బట్ ఇంకా చెప్పేసి వద్దని చెప్పేసి.
కానీ ఎంత లేదనుకున్నా కానీ ఆ 12 lakhs per యానంతో కంపేర్ చేసుకుంటే ఆ తర్వాత నువ్వు దిగింది మాత్రం తక్కువకే దిగింటావు.
తక్కువగా జీరోకి దిగిన అసలు ఏం
జీరోకి దిగావా?
<laughs>
జీరోతో స్టార్ట్ చేసావా?
యాహ్! ఏమి ఇయ్యలేదు ఫస్ట్.
ఏమీ లేదా?
ఏమి ఇయ్యలేదు.
Note this point your honour, interview ఇస్తున్నారు కాబట్టి.
<chuckles>
Okay, so now you are running. So ఆ 12 LP కంటే ఎక్కువనా?
అవన్నీ ఎందుకులే.
చెప్పకూడదు.
లేదు, అట్లేం లేదు.
<laughs>
<chuckles> లేదు, ఇప్పుడు కూడా తక్కువనే.
Okay okay, happy.
But I am happy. Yeah!
So self satisfaction and ప్యాషన్ని చేసేసుకుంటూ వెళ్తున్నావు.
ఇంకా కొంచెం బెటర్ కావాలి. అంటే managing things wise and all. ఇంకా పోస్ట్ అంటే ఒకటేసారి అన్ని డబ్బులు వస్తున్నప్పటి నుంచి తక్కువ వస్తున్నప్పటి నుంచి మేనేజింగ్ కొంచెం కష్టం అవుతుంది కదా. ఇంకా షిఫ్ట్ ఇంకా చాలా స్మూత్ కావాలి ఇంకా.
ఎంత అప్పులు ఉన్నాయి?
మెల్లి అప్పులేం లేవు. అప్పులు లేక అప్పులైతే లేవులే.
అప్పులేం లేవా? సో ఎప్పుడన్నా సిగరెట్కి ఎట్లా కావాలనుకుంటా?
ఏ లేదు లేదు. No smoking.
No smoking? మరి ఇందులో పెట్టిన స్మోకింగ్ ఎంత వైరల్ అయింది తెలుసా అసలు?
Only on screen. <laughs> Only on screen.
ఎంత అసలు మాటలు అనేది లేకుండా జస్ట్ కళ్ళతోనే అర్థం చేసుకొని 18 రూపీస్ కొట్టాలి,
ఓహ్! ఓహ్! నా గురించి చెప్తున్నారా?
అంతే కదా.
<laughs>
కానీ అది మాత్రం నిజంగా ఆ సీన్స్ రాసిన పర్సన్ అభిరామ్ కానీ we have to కానీ appreciate.
Abhiram. Yeah! Definitely.
There is a lot of scenes ఇలాంటి చాలా ఉన్నాయి.
చాలా ఐడియాస్, మంచి ఐడియాస్ సెటప్స్ పోయి వస్తుంటాయి. చాలా వెరీ గుడ్.
ఓకే, అండ్ ఫైనల్గా ఎలా ఉండబోతుంది సో ఈ 21 and pregnant final episode వరకు చూస్తే ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? మొత్తం స్టోరీ చెప్పమని అడగట్లేదు, నువ్వు అంత డీప్ బ్రీచ్ చేయొద్దు.
సేమ్ ఫీల్ క్యారీ అవుతుంది. Okay.
హ్మ్.
సేమ్ ఫీల్ క్యారీ అవుతుంది.
సింపుల్.
సేమ్ ఫీల్ క్యారీ అవుతుంది,
సేమ్ ఫీల్ ఇంకొంచెం ఎమోషనల్ అవుతుంది. ఫన్ కొంచెం తగ్గుతుంది.
ఫన్ తగ్గుతుందా?
తగ్గుతుంది అంటే మా సైడ్ నుంచి తగ్గుతుంది. వేరే క్యారెక్టర్స్ వస్తాయి, అక్కడి నుంచి ఫన్ ఉంటుంది.
వేరే క్యారెక్టర్స్.
కొంచెం మోర్ ఆఫ్ ఎమోషనల్ సైడ్ వెళ్తుంది యాజ్ you go forward.
చాయ్ బిస్కెట్లో ఒక పర్సన్ మాత్రం రెగ్యులర్గా అన్ని దానిలో కనిపిస్తుంటాడుగా, ఇందులో ఉన్నాడా?
కనిపిస్తాడు. కనిపిస్తాడు.
కనిపిస్తాడా? సో ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ఆయనకి.
డెఫినెట్లీ.
ఆయనకైతే వస్తాడు మధ్యలో సంథింగ్ అలా హట్కే చెయ్యాలి,
<chuckles>
<giggles>
ముందుకు వెళ్ళిపోవాలి అన్నట్టు
దీంట్లో చేస్తాడు, బట్ డిఫరెంట్గా చేస్తాడు.
డిఫరెంట్గా చేస్తాడు. ఓకే,
బాగా చేస్తాడు. అంటే ఆబ్వియస్లీ బాగా చేస్తాడు.
ఆబ్వియస్‌లీ. <chuckles>
బట్ యా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేసినాం at least look wise, act wise కూడా ట్రై చేసినాము. చూడాలి మరి.
ఆ బ్రో పేరు ఏం పేరు నాకు ఐడియా రావట్లేదు.
మహేందర్.
మహేందర్ కదా? ఓకే, మహేందర్. మహేందర్ని అయితే బాగానే వాడుకున్నారంటావు.
యా,
హ్మ్.
చాలా ఇంపార్టెంట్.
అని నువ్వేం చెప్పట్లేదు, తను చూస్తున్నావు.
అంతే సేమ్ అంతే. సింపుల్ సేమ్ ఫీల్ క్యారీ అవుతది లాస్ట్ ఎపిసోడ్ చూసేంత వరకు. Yeah! That's it.
అంటే తర్వాత నెక్స్ట్ వస్తున్న ఆఫర్స్ ఎలా ఉన్నాయి?
హ్మ్.
అండ్ యూట్యూబ్ సైడ్ నుంచి వస్తున్నాయా లేకపోతే ఎలా?
ఆ! యూట్యూబ్ సైడ్ నుంచి ఇంక రాలేదు. ఫిల్మ్స్ వాళ్ళే అప్రోచ్ అవుతున్నారు. కొన్ని నరేషన్స్‌కి వెళ్తున్నా, వింటున్నా. అదే నాకు ఓకే చేయొచ్చు అనిపిస్తే ఇంకా చేసేయడమే అంతే.
ఫస్ట్ మూవీ గురించి మాట్లాడుకుందాం, the first day of the shoot.
అమ్మో! First movie, first day of the shoot? I was 4 years old.
గుర్తు.
<laughs> So తర్వాత అంటే ఆ మూమెంట్స్ గురించి ఇప్పుడు చెప్తూ ఉంటే కానీ, so how do you feel?
I don't even remember how was it.
And
I feel good. అంటే
నేను అప్పుడే అంత చేసేసానా అని అనుకుంటున్నావా ఏంటి?
లేదు లేదు. ఆ ఫీలింగ్ నాకు రాలేదు. అంటే I was lucky అనిపిస్తది. అంటే ఆ టైంలో మంచి మంచి డైరెక్టర్స్ దగ్గర నేను వర్క్ చేయడం లక్కీగా అయితే అనిపిస్తది కానీ, అంత చేసేసానా అనే ఫీలింగ్ అయితే రాదు.
ఫస్ట్ మూవీ ఏది?
ఏంటి నిజంగా అంత నిజంగా చేశానా అనే ఒక డౌట్ ఆడియన్స్ ఎప్పుడైతే నా వర్క్ గురించి మాట్లాడతారో అప్పుడు వస్తదనమాట.
ఫస్ట్ మూవీ ఏది?
అనుకోకుండా ఒకరోజు.
అనుకోకుండా ఒకరోజు. Then దాని తర్వాత నీకు స్టార్డమ్ తీసుకొని వచ్చింది?
Definitely Rajanna. <chuckles> Yeah!
So రాజన్న చేస్తున్న టైంలో నీ ఏజ్ ఎంత?
Sixth standard, 11 years.
అప్పుడు అంటే అప్పుడు చేస్తున్నది ఏమన్నా గుర్తుందా?
ఆ! అంటే గుర్తుంది అంటే నాకు ఆ టీమ్‌తో ఏదైతే ఫన్ మేము చేసామో, లైక్ చాలా అంటే చిన్న పిల్లని కాబట్టి ఆ బుజ్జగించడాలు, లేకపోతే చాక్లెట్లు ఇవ్వడాలు ఇవన్నీ చాలా ప్రిటీ కామన్ చైల్డ్ యాక్టర్స్‌కి. సో, ఇట్లాంటి చిన్న చిన్న మూమెంట్స్ గుర్తున్నాయి. అండ్ అరకులో మేము చిల్ అయినవి ఇవన్నీ అలా గుర్తున్నాయి అంతే.
కానీ నాగార్జున గారితో మాత్రం కాంబినేషన్ సీన్స్ అయితే లేవు.
తక్కువ.
యాహ్!
యాహ్! <chuckles>
ఇంకా తర్వాత మీరు లాస్ట్ చేసిన మూవీ 'నిందా' విత్ వరుణ్ సందేశ్ గారు.
అవును. వరుణ్ సందేశ్ గారు.
So how it went well?
That was nice. అంటే ఒక అన్‌ఎక్స్‌పెక్టెడ్ క్యారెక్టర్ నాకొచ్చింది. చాలామంది ఏంటి అంటే I look innocent అనే దాంట్లో ఓన్లీ పర్టిక్యులర్ రోల్స్‌కి అప్రోచ్ అయితూ ఉంటారు. అండ్ కొన్ని కొన్ని సార్లు భయం కూడా ఏస్తది. ఓకే. ఇట్లాంటి రోల్సే చేస్తదేమో ఈ అమ్మాయి, ఇంకేమి చేయదేమో అన్నట్టు ఒక అసంప్షన్‌కి ఒక కంక్లూజన్‌కి ఎళ్ళిపోతారేమో డైరెక్టర్స్ అని కూడా అనిపిస్తది. So, out of the box నేను కొంచెం పాజిటివ్ క్యారెక్టర్సే కాకుండా కొంచెం నెగటివిటీ షేడ్ కూడా చేయగలుగుతది ఈ అమ్మాయి అని నమ్మింది రాజేష్ గారు, నిందా డైరెక్టర్.
Yeah!
So, నాకు ఆ క్యారెక్టర్ చెప్పినప్పుడే I was pretty happy to do it. And theatrical wise అంతగా జనాల్లోకి వెళ్ళకపోయినా ఓటీటీలో I think it worked well.
Yeah!
And appreciations అయితే దానికి కూడా చాలానే వచ్చాయి.
కానీ నువ్వు చేసిన మూవీస్‌లలో నీకు బాగా నచ్చిన మూవీ?
నచ్చిన మూవీయా? నచ్చిన మూవీ అంటే అంటే మేబీ because నేను too much of time spend చేసింది రాజన్న సెట్స్‌లోనే. అండ్ అండ్ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ కూడా దాంట్లో చాలా ఎక్కువనే ఉంటుంది. సో, అది ఇష్టం. లూజర్ సిరీస్ కూడా చాలా ఇష్టం. సో, అంటే ఒక్కటి పిక్ చేయడం కష్టము. Maybe because journey number of days ఉండడం వల్ల ఇవి 2 కొంచెం ఎక్కువ హైలో ఉంటదేమో.
అండ్ యాస్ ఎ హీరోయిన్‌గా అవ్వాలి అనంటే సో కొన్ని కొన్ని అంటే కొన్ని పర్ముటేషన్స్, కాంబినేషన్స్ అనేది కూడా ఉంటుంది.
యాహ్! యాహ్! హ్మ్.
సో అలా నువ్వెప్పుడు అంటే నీకు నువ్వు అనుకున్న సందర్భాలు ఏదన్నా ఉందా? So I have to go like this, photo shoots కానీ, నాలో ఉన్న డిఫరెంట్ యాంగిల్ అనేది కూడా సో మేకర్స్‌కి అనేది కూడా కనిపించేలా చూడాలి అని చెప్పేసి, not only the performance అని ఎప్పుడన్నా అనుకున్నావా?
హుహు.
నేను యాక్చువల్లీ బిలీవ్ చేసేది పర్ఫార్మెన్స్ని ఎక్కువ బిలీవ్ చేస్తాను. అంటే పర్ఫార్మెన్స్ చాలు కదా ఫర్ అన్ యాక్టర్. ఒక సినిమాకి ఒక యాక్టర్ ఇంత పర్ఫామ్ చేస్తే ఆ సినిమా నడిచిపోతుంది కదా, ఇంకేం కావాలి అనే థాట్ నాకు ఎక్కువ ఉంటుంది. Because నేను మలయాళం ఫిల్మ్స్ కూడా ఇవన్నీ చాలా ఎక్కువ చూస్తూ ఉంటాను. అండ్ I think అలాంటి క్యారెక్టర్స్కి నేను ఇంకా బాగా ఫిట్ ఇన్ అవుతా అనే పర్సనల్ ఫీలింగ్ నాది. కమర్షియల్ ఫిల్మ్స్కి వచ్చేసరికి ఏంటి అంటే లైక్ ఇలాంటి పర్టిక్యులర్ హైట్, because నేను చాలా ఆడిషన్స్కి వెళ్తే హైట్ గురించి కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ పర్టిక్యులర్ ఓన్లీ ఇలాంటి స్ట్రక్చరే ఉండాలి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. But at the end okay, అది ఇంకా డైరెక్టర్ ప్రిఫరెన్స్, ఆయనకి ఇలా ఉండాలి అంటే that is fine. కానీ నీకు వాళ్ళు ఎలా చెప్తారు అంటే నీకు ముందు ఏదైనా ఫిల్మ్స్ రావాలి అన్నా you should only be like this, performance అనేది సెకండరీ అమ్మ అనేది కొంతమంది మాట్లాడతారు.
Yeah!
But it was never like that to me. I still believe నీకు మంచి, నువ్వు if you're a performer నీకు కరెక్ట్ స్టోరీస్ నీ వేకి వస్తుంది, టైం పట్టొచ్చు కానీ you will definitely do good scripts అని అయితే నేను బిలీవ్ చేస్తాను.
ఓకే. యాస్ ఎ పర్ఫార్మర్‌గా అనిపించుకోవడం ఇష్టమా? లేకపోతే హీరోయిన్‌గా అనిపించుకోవడం ఇష్టమా?
Performer, definitely performer.
Performer.
Yeah!
ఖచ్చితంగా. అసలు
నాకు హీరోయిన్ అనే పేరు నచ్చదు. I can't take it.
నచ్చదా?
Celebrity అన్నా హీరోయిన్ అన్నా I can't take it.
Okay. Already you are a celebrity from your childhood.
I don't know, but I can't take that word.
Bro, నువ్వు సెలబ్రిటీ అంటే ఇష్టపడతావా? హీరో అంటే ఇష్టపడతావా?
Hero, celebrity,
రెండు ఒకటే కొంచెం.
actor.
Actor, yeah!
Actor. Okay. So, ఇంతకు నీ జర్నీ అనేది ఎప్పుడు మొదలైంది విత్ చాయ్ బిస్కెట్?
చాయ్ బిస్కెటా? 2020లో లాక్డౌన్, ఫస్ట్ లాక్డౌన్ అయిపోయింది.
2020.
అప్పుడే మెయిల్ చేసిన వీళ్ళకి చాయ్ బిస్కెట్. వాళ్ళు అప్పుడు టెంపరీ రూమ్మేట్స్కి కాస్టింగ్ చేస్తుండే. సో వికాస్, ఉదయ్ వీళ్ళు చూసి ఒకసారి పిలిచారు. అట్లా లక్కీగా అప్పుడే నేను కాంటెంట్ వీడియోస్ చేస్తుండే, అవి చూసి ఒక సెట్ అవుతాడు అనిపించి కార్తిక్ రోల్కి కాస్ట్ చేసిండే. అక్కడి నుంచి స్టార్ట్.
కానీ అందులో ఉన్న ముగ్గురే ఉంటారు. ఆ ముగ్గురులో మొత్తం హడావిడి చేసేసి అందరిని చిందరవందర గందరగోళం చేసేది నువ్వే.
అవునవును.
ఉన్న మెయిన్ యాక్టర్ అబ్బాయి అయితే సో కొంచెం కామ్ టైప్‌లో అట్లుంటాడు.
అవును, ఇంట్రోవర్టెడ్.
అమ్మాయి ముందు కొంచెం.
యా.
కానీ నువ్వు మాత్రం అస్సలు తగ్గేదేలే, బట్టలు చించుకొని మొత్తం ఎగరాలనే టైప్‌లో.
అదే out of the box character ఏమో కదా నీకు, అంటే నీ ఇన్ నార్మల్ పర్సనాలిటీకి దానికి.
అంతే. నేను యూజువల్లీ నా ఫ్రెండ్స్తో ఉంటా అట్లా ఫుల్ ఎక్స్ట్రోవర్టెడ్ అట్లా.
ఓకే.
సో అది ఒకసారి సడన్గా వచ్చి స్క్రీన్ ముందర చేయాలంటే నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉండే, but somehow we cracked it, workout అయింది.
Okay. అది వర్కౌట్ అయింది. ఆ తర్వాత కూడా నువ్వు ఏం చేస్తున్నా గానీ ఆ పర్సెప్షన్‌లోనే ఉన్నారు కదా ఆడియన్స్ అందరూ కూడా.
యా. ఏ పర్సెప్షన్ అంటే?
అంటే టెంపరరీ రూమ్‌మేట్స్‌లో నువ్వు ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ అయితే చేసావో, సో అట్లే చూడాలి అని అనుకోవడంలో కూడా ఉంటారు కదా నందు అనగానే.
అవునవును. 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 మోస్ట్లీ అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా ఇప్పుడు దీంట్లో 21 ప్రెగ్నెంట్ చూసినప్పుడు వాడు నువ్వు ఇంకొంచెం ఎక్కువ చేస్తావు కదా, ఎక్స్ప్రెషన్ ఇంకా ఎక్కువ ఇస్తావు కదా, ఎందుకు ఇవ్వట్లేదు, కొంచెం తగ్గింది ఎందుకు అని, ఏదో తగ్గింది అని అంటే, లేదు లేదు అంటే నువ్వు ఆబ్వియస్లీ ఇట్లా కంపేర్ చేసి చూస్తున్నావు కాబట్టి నీకు అట్లే అనిపిస్తుంది, బట్ అది కాన్షియస్గా మేము తీసుకున్న చాయిసే, కొంచెం సటిల్గా ఉండాలి, కొంచెం రియల్ ఉండాలి, అట్లా చేయొచ్చు, బట్ అట్లా చేస్తే ఎప్పుడు చేసినట్టే ఉంటుంది, ఇట్లా కొత్తగా ఉంటుందని ఇట్లా ట్రై చేసిండే అని.
ఏదో తగ్గింది అని.
అదే పర్సెప్షన్ బ్రేక్ చేయడానికి ట్రై చేసినాం దీంట్లో.
ఓకే. ఈ పర్సెప్షన్ బ్రేక్ చేయడానికి ట్రై చేశారు. సో ఎంతవరకు సక్సెస్ అయ్యారు అనుకుంటున్నారు?
నేనైతే not completely happy. I could have done better అనే ఫీలింగ్ నాకు.
Not completely happy. అభిరామ్కి కాల్ చేయండి ఫస్ట్.
<chuckles> యా, అది ఉంటుంది ఎప్పుడు నాకు మళ్ళీ, అరే మేబీ ఇక్కడ ఇలా చేసేది ఉండదేమో, ఇక్కడ ఇలా చేసేది ఉండేమో. Yeah, maybe it's part of learning process. ఇంకా మేబీ నెక్స్ట్ దానికి ఇంకా బెటర్ చేస్తానేమో అంతే.
ఓకే, నైస్. అండ్ సో ఇదే ఇండస్ట్రీలో ఉన్నావు. So coming to your parents, మెయిన్గా ఇండస్ట్రీలో ఇదే ఉన్నప్పుడు సో వాళ్ళు కూడా నిన్ను ఒక పర్ఫార్మర్గానే చూడాలనుకుంటున్నారా లేకపోతే ఎలా?
హ్మ్. <chuckles> అంటే స్టార్టింగ్‌లో డ్యాడీకి ఉండింది. లైక్ అంటే ఏదైనా హయ్యర్ స్టడీస్‌కెళ్ళి తర్వాత if not cinema ఇంకొకటి బ్యాకప్ ప్లాన్‌గా ఉంటే బెటర్ కదా అన్నట్టు. దాని తర్వాత కొన్ని మాట్లాడి అదంతా అయింది. అంటే రిలేటివ్స్‌తో కూడా ఇదంతా మాట్లాడి, ఇది కామనే ఇంకా చాలా. అదంతా మాట్లాడిన తర్వాత ఇప్పుడు వాళ్ళేంటి అంటే they are full supportive. సరే ఇంకా తిను ఫిక్స్ అయింది, ఏదున్నా ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌లోనే ఉంటది. ఫిల్మ్స్‌కే అంకితం అని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. కొన్ని కొన్ని సార్లు అలాంటి కాన్వర్జేషన్స్ వస్తాయి మధ్యలో, వాళ్ళకి కోపం వచ్చినా ఏదొచ్చినా, ఇంకెన్ని రోజులు. ఇండస్ట్రీలో ఏంటంటే this waiting పీరియడే కొంచెం వస్తే ఇంకా ఆగడం అనేది ఉండదు.
యా,
ఎప్పుడొస్తదా అనే ప్రాసెస్ కోసం మనం అంత వెయిట్ చేయాలి కదా! అదొక్కటి కొంచెం ఇబ్బందిగా ఉంటది యాస్ పేరెంట్స్. ఇంకా నాకేంటి అంటే ఇది అలవాటయిపోయింది. లైక్ ఈ వెయిటింగ్ పీరియడ్ ఏదైతే ఉందో, మనం ఏదైనా మంచి కోసమే కదా వెయిట్ చేస్తున్నాము, మంచి ప్రాజెక్ట్ కోసమే.
ఓకే.
So, I think it will be worth wait అనిపిస్తూ ఉంటది. సో, సపోర్ట్ అయితే ఉంది ఫ్రమ్ పేరెంట్స్ సో.